మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకురావడం జరిగింది. ఆ అభివృద్ధి నిధులకు సంబంధించి పోయిన నెల మార్చి పదహారవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని గణపురం నియోజకవర్గానికి తీసుకువచ్చి ఆయన చేతుల మీదుగానే మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఆయన చేతుల మీదుగా శాలపల్లిలో ఇండ్ల నిర్మాణానికి కూడా ఆనాడు శంకుస్థాపన జరిగింది. ఈనాడు అదే శంకుస్థాపన శిలాఫలకాన్ని తీసుకొచ్చి మనం ఇలా శాలపల్లిలో పెట్టుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. చాలా మంది చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఎనిమిది పైసలు రాలేదని ఒక రోజు అంటారు. ఇవన్నీ కూడా గతంలో మేమే చేసామని ఇంకో రోజు అంటారు. మరి శాలపల్లిలో ఇప్పుడు డెబ్బై తొమ్మిది ఇండ్లు వచ్చినాయి, దాదాపు ఎనభై ఇండ్లు వచ్చినాయి. కాదు, మీరు ఎందుకు చెప్తారు? ఆ నెంబర్ వాళ్ళు ఇచ్చింది అధికారికంగా ఉంటుంది కదా, మీరు ఇచ్చింది అధికారం కాదు కదా. ఇప్పుడు మన గ్రామానికి డెబ్బై తొమ్మిది ఇండ్లు వచ్చినాయి. ఆ డెబ్బై తొమ్మిది ఇండ్లు కూడా మేము గతంలో ఇద్దాం అనుకున్నాము, కానీ శ్రీహరి గారు వచ్చిండు, శ్రీహరి ఇచ్చిండు అని చెప్తారేమో, నాకు అర్థం కావడం లేదు వాళ్ళు మాట్లాడే భాష. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది మనం చెప్పుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యంలోనే శాలపల్లికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. నేను కావాలి అనే నియోజకవర్గానికి చాలా దూరంగా శాలపల్లి ఉంటది. శాలపల్లి గ్రామానికి ఎవరు అధికారులు కూడా సరిగా పోరు, ప్రజాప్రతినిధులు కూడా సరిగా పోరు, కాబట్టి ఆ గ్రామాన్ని ఎవరు పట్టించుకోరు. అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడే ఈ గ్రామానికి కొన్ని ఇళ్ళు ఇచ్చాను, ఈ గ్రామానికి రోడ్ వేసాను, గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకున్నాము, చిన్న చిన్న పనులు ఆ రోజు చేసుకున్నాం. వాటర్ ట్యాంక్ కూడా అదే రోజుగా అప్పుడే కట్టుకున్నాం. మళ్ళీ ఈ పదిహేను ఏళ్ల కాలంలో ఏం జరగలే, ఏం ఉరగలే ఇక్కడ. మళ్ళీ శ్రీహరి వచ్చిన తర్వాతనే, మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే మళ్ళీ ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు శాలపల్లిలో కనిపిస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మనం పైలట్ విలేజెస్ గా, ఆదర్శ గ్రామాలుగా ఎంపిక చేసుకున్నాం. వేలేరు మండలంలో శాలపల్లి గ్రామాన్ని ఎంపిక చేసుకున్నాం. ఈ శాలపల్లి గ్రామాన్ని ఎంపిక చేసుకోవడం ద్వారా ఇవాళ ఎనభై ఇండ్లు వచ్చినాయి. లక్ష్మీతండకు నలభై ఇండ్లు వచ్చినాయి, మన శాలపల్లికి ఒక నలభై ఇండ్లు వచ్చినాయి. ఇక అందరూ కూడా మీరు దయచేసి ఇండ్లు కట్టుకోండి.
ఇల్లు ప్రారంభించండి, ఆలస్యం చేయకండి. ఎండాకాలం పోతే మళ్ళీ వానకాలం వస్తుంది, కట్టుకోలేరు, ఇల్లు తీసేస్తే ఇబ్బంది అవుతుంది ఉండటానికి. కాబట్టి వెంటనే నాకు ఇప్పుడే చెప్పారు, ఎవరైతే ఇండ్లు కట్టుకున్నారో, బేస్మెంట్లు కట్టుకున్నారో అందులో నలుగురికి బేస్మెంట్కి సంబంధించిన లక్ష లక్ష రూపాయలు ఇప్పటికే వచ్చేసినాయట మన గ్రామానికి. కాబట్టి మీరు కూడా తొందరగా ఇల్లు కట్టుకుంటే, బేస్మెంట్లు కట్టుకుంటే మీ డబ్బులు ప్రభుత్వ పరంగా వెంటనే మీ ఖాతాలో జమ అవుతాయి. ఆలస్యం అయితే వర్షాకాలం వస్తే ఇబ్బంది అవుతుందనే విషయాన్ని దయచేసి మీరు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అదేవిధంగా ఇంటిని పెద్దగా కట్టకండి. ఇప్పుడు మనం నాలుగు వందల స్క్వేర్ ఫీట్ తో కట్టుకోవాలి. ఒక వంద వంద యాభై ఎక్కువైనా పర్వాలేదు. ఐదు వందల ఎస్ఎఫ్టీ కానీ ఐదు వందల యాభై ఎస్ఎఫ్టీ, ఒక రెండు రూములు, చిన్న కిచెన్, ఒక హాల్ తో కట్టుకుంటే సరిపోతుంది. మీరు నాలుగు రూములు వేసిండ్రనుకో బిల్లు రాదు. నేను మీకు చెప్తున్నా ముందుగానే, దయచేసి వినండి, తర్వాత మీరు ఇబ్బంది పడొద్దు, నన్ను ఇబ్బంది పెడొద్దు. నాలుగు రూములు వేసిండ్రనుకో, ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి అడుగులతో మీరు ఇల్లు కట్టిల్లనుకో బిల్లు రాదు. ఆరు వందల లోపు ఉంటేనే ఏదో కష్టం మీద మీకు బిల్లు ఇప్పించి ఏర్పాటు చేస్తాను నేను. ఐదు వందలు ఐదు వందల యాభై వరకు పరిమితం చేసుకోండి. ఐదు వందల యాభై అడుగులలో నేను లెక్క చేసిన రెండు రూములు వస్తాయి, ఒక కిచెన్ వస్తుంది, ఒక చిన్న హాల్ వస్తుంది. అది ఇందిరమ్మ ఇల్లు. అట్లా నిర్మాణం చేసుకోండి. దాన్ని కూడా మీరు చేతుల నుంచి ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలు కాకుండా చేతుల నుంచి లక్ష రెండు లక్షలు మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. కష్టం కూడా చేసుకోవాల్సి వస్తుంది. మీ ఇంటికి కూలి మీరే చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఒక మంచి అవకాశం వచ్చింది. శాలపల్లి గ్రామము ఎనభై ఇండ్లు శాలపల్లిలో కడితే ఈ గుడిసె అనేది శాలపల్లిలో ఉంటుందా? పెంకుటిల్లు అనేది శాలపల్లిలో ఉంటుందా? ఉండదు. శాలపల్లి ఒక మోడల్, ఒక మోడల్ విలేజ్ గా, ఒక ఆదర్శ గ్రామంగా పెంకుటిల్లు లేని, గుడిసెలు లేని ఊరు ఏదైనా ఉంది అంటే అది శాలపల్లి అని ప్రతి ఒక్కరు చెప్పుకోవాలి. ఆ పని కూడా అయిపోతుంది. అదేవిధంగా మీ గ్రామంలో ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉన్నా మన వేలేరు నుంచి పీచర వరకు, మన వేలేరు నుంచి పీచర వరకు రోడ్ అధ్వానంగా ఉన్నది. ఈ రోడ్డు కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టినా అది మంజూరు రాగానే వేలేరు నుంచి పీసర వయా శాలపల్లి రోడ్డు కూడా పూర్తి చేపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మన శాలపల్లి నుంచి లోక్యా తండా కూడా రోడ్ వేసుకున్నాం. శాలపల్లి నుంచి లక్ష్మీ తండా కూడా రోడ్ వేసుకున్నాం. అన్ని వైపులా మనకి ఇవాళ చక్కగా రోడ్లు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి. నాలుగు నెలల తర్వాత మన పంట పొలాలకు గోదావరి నీళ్లు కూడా వస్తాయని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో, రైతులు అప్పులు పాలు కావద్దు, వాళ్ళు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ గ్రామ గ్రామాన ధాన్యం కొనుగోలు కేంద్రాలను పెడుతున్నాం. చాలా మంది మాట్లాడుతున్నారు. ఒక విషయం మాత్రం మీకు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసింది. ఇది మామూలు మాట కాదు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ కాలేదు. ఇరవై ఐదు మంది లక్ష ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఉపయోగం జరగలేదు. మన శాలపల్లిలో కూడా చాలా మంది రైతులకు పంట రుణము మాఫీ అయి ఉంటది. చాలా మందికి, ఎవరైనా ఇంకా కొందరు కొద్ది మంది మిగిలితే మిగిలినేమో కానీ చాలా మందికి పంట రుణాలు మాఫీ అయి ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా వచ్చేసింది. అది కాకుండా మీరు పండించిన పంట కూడా మద్దతు ధర లభించాలనే ఉద్దేశంతో ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టుకున్నాం. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలలో మాయిశ్చర్ పదిహేడు శాతం లోపం ఉండాలి. తర్వాత బస్తాతో కలిపి నలభై ఒక్క కిలోలు మాత్రమే జోకాలి. నేను పీడీ డిఆర్డిఓను కోరుతున్నా, రైస్ మిల్లర్లు ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టండి. అతను తీసుకోకపోతే ఇంకో మిల్క్ ట్రాన్స్ఫర్ చేయండి తప్ప అతను మళ్ళీ ఇంకో కిలో తగ్గించుకోవడానికి వీల్లేదు, కోత పెట్టడానికి వీల్లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ నేను మా ఏపీఎం గారికి కమిటీ సభ్యులను కోరుతున్నా, ఇక్కడ ఒక చిన్న టెంట్ వేయండి, వచ్చిన రైతులకు కొంచెం నీళ్లు ఏర్పాటు చేయండి. ఎండాకాలం ఇది, పెట్టిన నీళ్లు గాబ గదాడ సరిపోతుంది. కొంచెం మంచిగా వచ్చిన ప్రతి రైతుకు కూడా నీడ కూడా లేదు సరిగా. ఈ టెంట్ ఉండాలి, టెంట్తో పాటు నీళ్లు కూడా అందుబాటులో రైతులకు ఉండాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. తర్వాత వీలైతే ఆ పోల్ ఉన్నది మీకు ఒకటి, ఆ పోల్కు ఒక లైట్ కూడా పెట్టుకోండి. పెట్టుకుంటే రాత్రిపూట ఇబ్బంది కాకుండా ఉంటుంది, చల్లపూట కూడా పనిచేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఈడొక రైతులకు మంచి నీళ్ళు ఏర్పాటు చేయండి, ఒక టెంట్ ఏర్పాటు చేయండి. ఎండలో వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరు కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. వాస్తవంగా ఇంకొక ముఖ్యమైన విషయం కూడా మీకు చెప్పాలి. రైతులు రైతులు ఎవరైతే సన్నాలు పండిస్తున్నారో ఆ సన్నాలు పండిస్తున్న రైతులకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం. క్వింటాల్కు సన్నాలకు మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై, దొడ్డు వాటికి రెండు వేల మూడు వందలు. సన్నాలు పండించిన రైతుకు మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవైతో పాటు ఐదు వందలు కలిపి రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఇస్తున్నాం క్వింటాల్కు. మీరు బయట అమ్ముకుంటే రెండు వేల ఒక వంద, రెండు వేల ఒక వంద యాభై ఇస్తాడు షావుకారి వ్యాపారులు. క్వింటాల్కు ఆరేడు వందల రూపాయలు నష్టపోతారు. ఇక్కడ అమ్ముకుంటే క్వింటాల్కు ఆరేడు వందల రూపాయలు లాభం వస్తుంది. కాకపోతే దాని మీరు దయచేసి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చి మాత్రమే అమ్ముకోవాలని నేను కోరుతున్నా. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు అతి ముఖ్యమైన పథకాల ద్వారా ఒకవైపు రైతులకు, మరొక వైపు పేదవాళ్ళకు కూడా ఉపయోగం జరుగుతున్నది.
ఇవాళ పేదవాళ్ళందరికీ కూడా పోయిన ఉగాది నుండి పోయిన ఉగాది నుండి రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డులున్న వాళ్ళందరికీ కూడా మనము సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అన్ని గ్రామాల్లో కూడా సన్న బియ్యము రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఇస్తున్నారు. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యం కొంతమంది తినేది, కొంతమంది తినకపోయేది. తప్పు వాళ్ళది కాదు. ఆ దొడ్డు బియ్యం నూకలు ఉండేది, వండితే అన్నం ముద్ద ముద్ద అయ్యేది, ఆ దొడ్డు బియ్యం ముక్క వాసన వచ్చేది, లేకుంటే ఆ దొడ్డు బియ్యంలో అప్పుడప్పుడు పురుగులు కూడా కనిపించేది. కాబట్టి తినడానికి ఇష్టపడక చాలా మంది ప్రభుత్వం ఇచ్చిన దొడ్డు బియ్యాన్ని తీసుకుపోయి బయట అమ్ముకునేది. కానీ ఇవాళ ఆ దొడ్డు బియ్యం ఇవ్వడం వలన పేదవాళ్ళు తింటలేరు. రెండో వైపు వ్యాపారస్తులు బియ్యాన్ని అక్రమ రవాణా చేస్తున్నారు, ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల నష్టం వస్తున్నదని ఆలోచించి పేదవాళ్ళందరికీ, దేశంలో మొట్టమొదటి రాష్ట్రం పేదవాళ్ళందరికీ సన్న బియ్యం ఇస్తున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.